ధారాసన ఘటన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం దిగొచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ గాంధీజీని చర్చలకు పిలిచారు. చర్చిల్ వంటి వారు గాంధీజీని అర్ధనగ్న ఫకీర్ అని హేళన చేసినా ఇప్పుడు అదే ఫకీర్ కోసం వైస్రాయ్ తన నిబంధనల్ని పక్కన పెట్టాల్సొచ్చింది. దీనినే గాంధీ - ఇర్విన్ ఒప్పందం అంటారు. ఈ ఒప్పందం ప్రకారం హింసకు పాల్పడని రాజకీయ ఖైదీలందరినీ వదిలివేయటానికి, భారతీయులు ఉప్పును సొంతంగా తయారు చేసుకోవడానికి బ్రిటిష్ వారు అంగీకరించారు. ఇది మన సత్యాగ్రహానికి దక్కిన అతిపెద్ద గౌరవం. అయితే ఇక్కడే ఒక పెద్ద చర్చ మొదలైంది. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల ఉరిశిక్ష ఆపమని గాంధీజీ కోరినప్పటికీ ఇర్విన్ అందుకు అంగీకరించలేదు. ఇది ఇప్పటికీ వివాదాస్పద అంశమే. ఈ ఒప్పందం వల్లనే గాంధీజీ రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి లండన్ వెళ్ళడానికి అంగీకరించాడు. అంటే ఇప్పుడు భారత్ సమస్య ప్రపంచ వేదికపైకి చేరింది. ఒకవైపు శాంతి చర్చలు, మరోవైపు యుద్ధ గర్జనలు. నెక్స్ట్ వీడియోలో చూడండి.